దూరమైతే గుండె కూడా భారమైపోతుంది, దగ్గరైతే గొంతు దాటి మాట కూడా రాకుంది. చేరువై కౌగిలిస్తే ఒదిగిపోవాలని ఉంది, మరుగుతున్న గుండెలోకి చలువ చేరుకుంటుంది. కళ్ళలోకి చూసావంటే.
నమస్తే ఫ్రెండ్స్, సలాం అలైకుం. అందరు ఎట్లుర్రు? అందరం కలిసి ఫ్యామిలీ తోటి సిద్దిపేట టూర్కి వచ్చినాం ఇవాళ. సిద్దిపేట మాత్రం సిద్దిపేట లెక్కనే ఉంది పో. <laughs> మొత్తానికి అయితే అందరూ సూపర్ ఉన్నది ఇక్కడ, బ్యూటిఫుల్ ఉన్నది లొకేషన్ అయితే. మేము ఇట్లా పోతూనే ఉన్నాం, ఎదురుగా స్టూడెంట్స్ ఆల్రెడీ అందరూ ఆ కోమటి చెరువు అందాలు చూసి ఆల్రెడీ రిటర్న్ అయిపోయారు స్టూడెంట్స్ అయితే. హై స్కూల్ పిల్లలు కానీ అందరూ మందకు మందన వచ్చారు. ఇక్కడ చిన్న పిల్లలు సైడ్కి ఆడుకునేది అది గేమ్స్ అట. అటు పోతే ఇక్కడ ఎంట్రన్స్ ఇది గేట్లు ఉంటాయి. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఒక టికెట్కు 20 రూపాయల దాకా ఉంటుంది. టికెట్ తీసుకొని మనం లోపలికి ఎంట్రీ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ టికెట్ తీసుకొని మనం లోపలికి పోవాలి. లోపలికి పోతే ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ బతుకమ్మ తల్లి, అటు పోతే వీళ్ళందరూ ఇక్కడ ఉంటారు అటు. కమాన్స్ ఇటు రైట్ సైడ్లో. నైట్లో వస్తే కూడా ఇంకా మస్తు ఉంటుంది లొకేషన్. నైట్లో కూడా మీకు వీడియో తీసిన చూపెడతాను. నైట్ అయింది ఆల్రెడీ, ఆడికి పోయి రిటర్న్ వచ్చారు, నైట్ అయింది. నైట్ చూస్తే అక్కడ వాటర్ ఫాల్స్ కూడా మస్తు ఉంటుంది. ఆ చిన్న పోరగాళ్ళకైతే మస్తు సంబరమే సంబరం, ఎందుకంటే అక్కడ ఆ బొమ్మలు కానీ అటు పోతే ఆ వాతావరణం కానీ మస్తు ఉంటుంది పీస్ఫుల్గా. ఆ కేబుల్ బ్రిడ్జ్ కూడా, కేబుల్ బ్రిడ్జ్ ఎట్లున్నదో, ఇటు పోతే కామన్ కానీ అట్రాక్షన్ సూపర్ ఉన్నది. మొత్తం అయితే వచ్చి వచ్చి మేము ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళి పోదాం అని చెప్పేసి పిల్లలందరూ ఆడుతుంటే మేము ఇక లోపలికి పోయి బ్రిడ్జి మీదకి ఇప్పుడే లోపలికి పోతున్నాం. దీనిలో ఆ బ్రిడ్జితో పాటు లోపలికి పోవడానికి సుతా టికెటే, దాని సుతా ఒక్కరికి 30 రూపాయలు ఉంటుంది ఆ బ్రిడ్జి మీదకి పోవాలన్న సుతా. కానీ ఆ బ్రిడ్జి మీదకి పోతా ఉంటే పానం అలా అలా ఆడుతుంది. ఆ రైట్ సైడ్లో బోటింగ్ ఉంటుంది అగో, ఆ బోటింగ్ ఒక్కరికి 50 రూపాయల దాకా ఉంటుంది.
కాదు, మీకు హ్యాండ్ బ్యాగ్ తీసుకునే
ఒక 10 నిమిషాలు దింపుకొని వస్తారు అట్లా. అలా అలా పోతురు ఇట్లా చూసి బోట్లో ఎంత ఇట్లా తిరుక్కుంటా చూసినావు స్టీమర్లో ఎంత స్పీడ్లో మొత్తం అక్కడక్కడ తిప్పుతున్నాడు. ఒక్క ఒకవేళ బోర్లా పడ్డాడంటే ఎక్కడక్కడ అక్కడక్కడ అవుతారు. లైఫ్ జాకెట్ మాత్రం తప్పనిసరి.
మెల్ల ఫోన్.
ఇట్లా మెల్లమెల్ల అంతా తిరిగి మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాం అనుకో మొత్తం కదా. ఇట్లనే బ్రిడ్జి మీదకి నడుచుకుంటా పోతే అక్కడ ముంగట అక్కడ కమాన్ కనబడుతుంది చూసినావా? అక్కడ బ్యూటిఫుల్ ఉంటుంది లొకేషన్. ఇంకా ఇట్లా నడుచుకుంటా ముందుకు పోయి ఆడ మిస్ కాకుర్రి. నేనేం ఇక వీడియో పనిలో వీడియో తీసుకుంటున్నా, అటు పోతే మా వాళ్ళు ఫీల్ అవుతారు. ఎదురుగా ఒక అమ్మాయి వచ్చే వరకు ఇట్లా ఎందుకు వీడియోలు ఇస్తున్నావు, అట్లా వేరే వాళ్ళు వచ్చినప్పుడు వీడియో బంద్ చేయని చెప్పేసి ఇక్కడ మా వాళ్ళు అంటున్నారు. అటు పోతే మా తమ్ముడు ఇట్లా నవ్వే నవ్వుతున్నారు వీడియో తీసే వరకు. ఆగా మనకే తెలుసు, నార్మల్గా యూట్యూబర్లం కాబట్టి చిన్న చిన్న వీడియోలు తీసుకుంటా పెడుతూ ఉంటాం. కానీ వేరే వాళ్ళు బాధపడతారు, మనకేం అవసరం అని చెప్పి మనమైతే మనం మన పని మనం చేసుకుంటాం. ఏమైనా మిస్టేక్ తప్పు అనుకుంటే బంద్ చేస్తాం. కానీ చిన్నానికి పెద్దానికి వాళ్ళు ఇట్లా ఫీల్ అయ్యారు. కానీ సిద్దిపేట ఈ చెరువుకి వచ్చినప్పుడు మాత్రం ఆ స్టీమర్ మాత్రం అందరూ ఎక్కుర్రి, ఆ ఫీలింగ్ మాత్రం వేరే ఉంటుంది, సూపర్ ఉంటుంది ఫీలింగ్ అయితే. ఇక మా చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి మేము ఎక్కలేము, కానీ మీరు ఆ పేరులో మాత్రం మంచిగా ఎక్కాలి, అలా తిరగాలి, మస్తు ఉంటుంది అనుభూతి మాత్రం. ఎంత తిరుక్కుంటా మా మిన్నుతో, మిన్ను చూసిన ఎట్లా డ్యాన్స్ చేస్తుందో, ఎంత తిరుక్కుంటా అయితే మా మిన్ను వెనక నుండి మంచిగా డ్యాన్స్ చేసుకుంటా వస్తుంది ఆ పాటలకు. ఓకే, ఇక్కడ నైట్ అయిన తర్వాత ఇక్కడ బటర్ఫ్లై గార్డెన్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. లోపల సుత్త మొత్తం లైటింగ్లతోటి ఆ చెట్లు కానీ అటు పోతే యానిమల్స్ కానీ బొమ్మలు ఉంటాయి అవన్నీ. ఇక్కడ సుత్త దీనిలో పోవాలి సుత్త పోవాలంటే ఒకరికి 30 రూపాయల టికెట్ ఉంటుంది. పోర్రి సిద్దిపేట నైట్ గార్డెన్ మస్తు ఉంటాయి. అయినా సుత్త మంచి మంచి ఫోటోలు దిగచ్చు ఇలా సుత్త పోయి ఎంజాయ్ చేయరు ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే ఇండ్లకైనా సుత్త టికెట్ లేనిది ఎంట్రన్స్ ఉండదు. ప్రతి దాంట్లో సిద్దిపేట ఆల్రెడీ మెయిన్ ఎంట్రన్స్లోనే మనకు అక్కడ టికెట్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ప్రతి దానికి టికెటే. సింపుల్గా ఒక మనిషికి అయితే మనకు ఒక 500 రూపాయలు ఉంటే, ఒక మనిషికి ఒక 500 రూపాయల దగ్గర ఉంటే మాత్రం అన్నీ కూడా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక నైట్ అయిన తర్వాత ఇక్కడ చూసిన వాటర్ డ్యాన్స్ ఎంత మస్తు ఉన్నది, బ్యూటిఫుల్ ఉన్నది లొకేషన్ అయితే.